నమస్తే, నేను Bose Kommuri. ఎప్పుడైనా నేను గుర్తుపెట్టుకోండి, వైసీపీ టార్గెట్ పవన్ కళ్యాణ్ గారే, tdp టార్గెట్ పవన్ కళ్యాణ్ గారే. వైసీపీ పార్టీ అధికారంలో రావాలంటే Janasena Party వల్ల మాత్రమే అవుతుంది. అదేవిధంగా tdp పార్టీ అధికారంలో రావాలంటే జనసేన వల్ల మాత్రమే అవుతుంది. వీళ్ళిద్దరు ఎవరు ఓడించాలన్నా, ఎవరు గెలిపించాలన్నా, రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పాలన్నా, ఏ పార్టీకి సంబంధించి అంత పెద్ద క్యాడర్ ఉన్నా కూడా ఆ పార్టీల యొక్క భవిష్యత్తుని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయిస్తున్నారు, నిర్దేశిస్తున్నారు. ఈ విషయం ఖచ్చితంగా వీళ్ళందరికీ తెలుసు, నాయకులందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గాంభీర్యంతో కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి మాట్లాడతారు. కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో తీవ్రమైనటువంటి కోపం వైసీపీ పార్టీకి, శ్రేణులకి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయి అనేది మాత్రం పచ్చి వాస్తవం. ఖచ్చితంగా మీరు సోషల్ మీడియా ఫాలో అయితే మీకు అర్థమైపోతుంది కంపల్సరీగా. అలాగే మమ్మల్ని ఎక్కడ దెబ్బ కొడతాడు అనేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీకి భయము ఉంటుంది, అదేవిధంగా కన్ను ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కాబట్టి వైసీపీ పార్టీ అయినా ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టాలని చూస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొడితే కూటమి చెదిరిపోతుంది, అధికారంలో నేను రావచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఎత్తుగడ. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారిని వదిలితే మమ్మల్ని ఎక్కడ తినేస్తాడో, ఆయన ఎక్కడ టాప్ అయిపోతాడో అనేటువంటి విధంగా ఆయన వెనక్కి లాగుతూ ఆయన్ని పక్కన పెట్టుకొని, వెనక పెట్టుకొని, పక్కన పెట్టుకొని నిదానంగా నడిపించుకుంటూ మేమే తోపులు అనేటువంటి విధంగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తే అది తప్పేం కాదు, వాళ్ళ స్వార్థం వాళ్ళది, ఎవరి స్వార్థం వాళ్ళది. కానీ పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇంత బలమైనటువంటి పార్టీగా ఎదగాలి, గ్రౌండ్ లెవెల్ వరకు Janasena Party వెళ్ళాలి, ఆ తర్వాత అధికారంలో రావాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. కాబట్టి పవన్ కళ్యాణ్ గారే వైసీపీ tdp యొక్క టార్గెట్. ఈ విషయం ఏ రోజుకి కూడా జనసేనకి మర్చిపోవద్దు అనేది నా అభిప్రాయం. మరి అభిప్రాయం.